నా పేరు అశోక్ కుమార్. ఈరోజు మనం ములుగు మండలం క్షీరసాగర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ 119 ఎకరాల భూమి మొత్తం కబ్జాకైతే గురైంది. సో అప్పుడు 119 ఎకరాల భూమిని అప్పటి దొరలు ఎస్సీ వాళ్ళకు బ్రతకడానికి ఇచ్చారు. అందులో అప్పటి నుంచి ఇప్పటి వరకు కొంతమంది దాంట్లో సగం అమ్ముకుంటూ వచ్చారు. కానీ లాస్ట్కు ఒక 39 ఎకరాల భూమి అయితే మిగిలింది. ఆ మిగిలిన భూమిని కూడా అప్పటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి వీళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళకు వాళ్ళే మార్చుకుంటూ భూమి అయితే కబ్జా చేయడానికైతే ప్లాన్ చేస్తున్నారు. సో ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఎంత భూమి కబ్జాకు గురైంది అనేది ఇక్కడ క్షీరసాగర్ ప్రజలు ఉన్నారు, వాళ్ళని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
ఇక్కడ మొత్తం మీ భూమి ఎంత, మొత్తం భూమి ఎంత, అది ఏ విధంగా ఈ 119 ఎకరాలు ఏ విధంగా మీకు వచ్చింది, అది ఎప్పుడెప్పుడు కబ్జాకు గురైంది, అది మాకు చెప్పండి.
119 ఎకరాల ల్యాండు అంతా మా ఎస్సీలది. అప్పుడు దొరవారి పేరు మీద ఉండేది అంతా. 119 ఎకరాలు నల్లపోచే పేరు మీదకి వచ్చేసింది. ఆడికెళ్ళి విడతలు విడతలుగా ఎవరు ఎంత కొమ్మలు కొట్టేసుకుంటే అంత 7 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు. ఎన్ని రోజులు మేము తిరిగినా కానీ ఇది పట్టకాదు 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 అన్నారు. చంద్రబాబు నాయుడు వచ్చినా పట్టకాదు అన్నారు, రాజశేఖర్ రెడ్డి వచ్చినా పట్టకాదు అన్నారు. ఎవరు వచ్చినా సిటీకి హైదరాబాద్కు దగ్గర ఉంది, ఇది అవసరం గవర్నమెంట్ కానీ కాదన్నారు. ఓన్లీ వెంకటరామరెడ్డి దగ్గరికి చేతులకు రాగానే ఒక 50 సార్లు మేము అప్లికేషన్లు ఇచ్చినాం వెంకటరామరెడ్డి కలెక్టర్ గారికి. ఎంత ఇచ్చినా ఇది గవర్నమెంట్ ల్యాండ్ మీకు కాదని అన్నాడు. వాళ్ళ టీఆర్ఎస్ గవర్నమెంట్ రాగానే ఆటోమేటిక్గా మారిపోయింది. మాకేమో పాస్బుక్లు రాలే, వాళ్ళకేమో వచ్చేసినాయి. వెంకటరామరెడ్డి బాంధవులు రవీందర్ రెడ్డి వాళ్ళ బదరంట, వాళ్లకు మొత్తము కొనుమని అందరికి చెప్పేసిండు. కొంటారా కొనుర్రి, లేకపోతే ఇది గవర్నమెంట్కు టీఆర్ఎస్ గుంజేసుకుంటుందని చెప్పారు. బెదిరించి సంతకాలు పెట్టించి అందరినీ భయపెట్టించి ల్యాండు తీసేసుకోరు. ఇంకా 30 ఎకరాల భూమి ఇంకా ఎక్స్చేంజ్ ఉంది. మా భూమి మాకు కావాలని అనుకుంటే వాళ్ళ మీద 9 మంది మీద కేసు పెట్టారు. కేసు పెట్టేసి మీరు ఏం చేస్తారో చెయ్యరి, మాకు అధికారులు ఉన్నారు అని చాలా ఇబ్బంది పెడుతున్నారు.
సో ఈ 119 ఎకరాల భూమి అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు నుంచి రాజశేఖర రెడ్డి నుంచి కూడా ఎవరికి కాదు అన్న భూమిని వెంకటరామరెడ్డి ఏ విధంగా చేశాడు మరి?
ఈ దొంగ వెంకటరామరెడ్డి వాడు ఒక 3-4 గంటలకు రిటైర్మెంట్ అవుతుండగా చెప్పిర్రు వీళ్ళు, వీడు ఎవరు రవీందర్ రెడ్డి అని, ఈడు మురళి అని చెప్పిండు. రవీందర్ రెడ్డి ఈడు వెంకటరామరెడ్డి రిటైర్మెంట్ అయ్యేటప్పుడు ఇది పట్టా చేసిపోతాడని వాళ్ళు బదురుకురు, మాకు తెలియనియలేదు. ఆడు పోయేటప్పుడు అంతా పట్టా చేసిపోయిండు. వేరే రైతులు కూడా కొనుక్కున్నారు ఇంట్లో, అక్కడ ఊర్లో అమ్ముకొని ఇక్కడ కొనుక్కురు, వాళ్ళకు కూడా చేసేయలే. చాలా ఇబ్బందికరం అయ్యారు. ఇప్పుడు ఏమనంటే కేసులు పెడుతురు, అంత చుట్టూ ఫెన్సింగ్ వేసేసుకోరు. ఇంకో 30 ఎకరాల ల్యాండ్ ఎక్స్చేంజ్ ఉన్నది. ఆ ఓన్లీ వెంకటరామరెడ్డి గారే దొంగవాడు. రాజపుష్ప గ్రూప్ అని వాళ్ళది ఉందంట. ఒక 200 కోట్లు పెట్టి మొత్తం ఆ వెంకటరామరెడ్డి బినాంలే ఇదంతా కొనేసారు.
ఓకే. ఇప్పుడు రవీందర్ రెడ్డి ఎవరు? రవీందర్ రెడ్డి
వెంకటరామరెడ్డి బ్రదర్.
ఓకే.
రాజపుష్ప గ్రూప్.
రవీందర్ రెడ్డి వెంకట్రామరెడ్డి తమ్ముడు.
తమ్ముడు.
సో ఆయన ఇక్కడ చక్రం తిప్పి ఇక్కడ టీఆర్ఎస్ నాయకులు ఎవరున్నారో వాళ్ళని పట్టుకొని మీ దాంట్లో లూజ్గా ఎవరున్నారో వాళ్ళని తాగిపిచ్చి బెదిరించి ఎన్నో కొన్ని డబ్బులు ఇచ్చి వాళ్ళతోని ఉట్టిగానే సంతకాలు చేయించుకున్నాడు.
ఇక్కడ 200 కోట్లు, ఇక్కడంతా 2 కోట్లకు ఎకరా ఉంది ఈ రోడ్ దగ్గర. ఖాళీ 5 లక్షలు 10 లక్షలు కానీ అందరికీ, లేకపోతే ల్యాండ్ వీక్తుంది, గవర్నమెంట్ ల్యాండ్ పోతుంది, హార్టికల్చర్ యూనివర్సిటీకి ఈ ల్యాండ్ అంతా పోతుంది. మీరు 5 లక్షలు 10 లక్షలు ఇవి కూడా కానారు, మరి కేసీఆర్ మొత్తం గుంజుకుంటారు మీరు అంటే అందరు భయానికి అమ్మేసారు. లాస్ట్లో నేనున్నా, నేను అమ్మనే అమ్మనానంటే నువ్వు బయట కొనుక్కో, నీ ల్యాండ్ నీ పేరు మీద సరిగ్గా లేనే లేదు, నువ్వు బయట కొనుక్కో బయట కొనుక్కో అని బాధ బాధ పెట్టి ఆఖరికి నాది కూడా తీసేసుకోరు. తీసేసుకుని డబ్బులు సతాంచి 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 ఏం చేసుకుంటావు, సంతకం పెట్టేదాకా అగ్రిమెంట్ అయ్యేదాకా ఒక మాట మాట్లాడారు. అగ్రిమెంట్ కాగానే పోయి ఆంధ్ర పడ్డాడు మురళి గాడు, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నారు.
ఈ మురళి ఎవరు మళ్ళా?
ఈయన బినామీ ఈడు ఎవడు రాజపుష్ప గ్రూపులో వీళ్ళు మనిషికి 200 కోట్లు వేసుకుంటారు.
ఓకే.
వేసుకొని retirement, collector retirement, RDO retirement, MRO retirement, ఒక 9 మంది కలిసి రియల్ ఎస్టేట్ చేస్తారు అన్నట్టు వాళ్ళు.
ఓకే. ఎక్కడెక్కడ లిటిగేషన్ ప్రాపర్టీస్ ఉన్నాయి?
మంచి భూములు కొన్నారు వాళ్ళు. మంచి భూములు కొన్నారు, లిటిగేషన్ భూములే కొంటారు. ఎక్కడైతే లిటిగేషన్లు ఉన్నాయో ఎక్కడైతే ఏమున్నాయో అది కొంటాడు. ఓన్లీ వెంకటరామరెడ్డి ఆడ అమ్మ నాయనకు పుట్టిండో ఎట్లా ఉండో, వెంకటరామరెడ్డి పోతా పోతా అంతా పట్టా చేసి వెళ్ళిపోయిండు. లవాన్ పట్ట కూడా ఉండే, లవాన్ పట్టను కూడా పట్ట చేసిపోయిండు.
ఇప్పుడు ఇదంతా ఎవరికి పట్టా చేసిండు?
ఇప్పుడు రాజపుష్ప గ్రూప్ వాళ్ళే కొనుక్కున్నారు.
ఇప్పుడు మొత్తం వాళ్ళకి ఈ 39 ఎకరాలు కూడా ఇప్పుడు వాళ్ళ పేరు మీద అయ్యిందా?
వాళ్ళ పేరు మీద చేసేసుకున్నారు. నల్లపోచేది ఒకటి ఉన్నది, 2 ఎకరన్నర ఉంది. ఆయన అమ్మనే అమ్మలే, పాస్బుక్ ఆయన దగ్గరనే ఉంది, భూమి రవీంద్ర రెడ్డి పేరు మీద మారిపోయింది. అట్లెట్లా అంటే సపోర్ట్ చేస్తలేరు.
అదంతా మీ పానీలు తీసారా?
పానీలు వాళ్ళ పేరు మీద వెళ్తున్నాయి, రవీందర్ రెడ్డి పేరు మీద వెళ్తున్నాయి.
మా పేర్లు కడిగేసారు సార్, పానీలు తీస్తే.
ఓకే. సో ఈ విధంగా చేస్తే ఎంతవరకు న్యాయం మళ్ళీ?
ఎంతవరకు న్యాయం అంటే టీడీపీలో ఈ ల్యాండ్ను ముట్టుకోలే, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ముట్టుకోలే. ఓన్లీ టీఆర్ఎస్ వచ్చింది, ఈ ల్యాండ్ పోయింది. ఓన్లీ వెంకటరామరెడ్డి కారకుడు.
వెంకటరామరెడ్డి గారు దొంగ అంటే దొంగ. అందరిని మా హరిజనులను చాలా ఇబ్బందికి పెట్టేసి అమ్మనోళ్ళది కూడా వాళ్ళ పేరు మీద చేసేసుకోరు.
ఈ వెంకట్రామరెడ్డి అనే వ్యక్తి మాజీ కలెక్టర్. కలెక్టర్కు అన్ని హక్కులు ఉంటాయి కదా. సో ఆ విధంగా వీళ్ళు సంతకం పెట్టకపోయినా కూడా వాళ్ళ పేరు మీద చేయడం ఎంతవరకు కరెక్ట్? ఈ వెంకట్రామరెడ్డి నువ్వు ఈ విధంగా అన్యాయం చేసి అక్రమంగా చేసి కోట్లు కోట్లు కొల్లగొట్టి నువ్వు ఎవరినైనా ఉన్నోన్ని కొట్టుకో, ఈ నిరుపేద రైతులను కొడితే నీకేమి రాదు కదా. సో ఇప్పుడు గవర్నమెంట్ అయినా దీని మీద చర్య తీసుకొని ఈ 39 ఎకరాల ఎక్స్టెంట్ ఏదైతే ఉందో ఇమీడియట్గా మీరైతే ఈ రిజిస్ట్రేషన్ ఆపేసేసేయాలి. అంతే కదా.
దీన్ని ఓల్డ్లో పెట్టమని అంటాం.
ఈ రిజిస్ట్రేషన్ హోల్డ్లో పెట్టిన తర్వాత
ఈ సర్వే నంబర్ ఓల్డ్లో పెట్టేసి దయచేసి మా బీద హరిజనులకు ఈ ప్రభుత్వం అన్నా జర చూడాలని మేము కోరుతున్నాం.
సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారు మీరు ఈ క్షీరసాగర్ రైతుల బాధ విని ఈ 39 ఎకరాల భూమి అయితే హోల్డ్లో పెట్టేయండి. హోల్డ్లో పెట్టి 1980 నుంచి మీరు ఆ పహానీలు తెప్పించుకొని ఎక్కడి నుంచి ఎవరి దగ్గరికి మారింది, ఎక్కడి నుంచి మీరు న్యాయంగా న్యాయబద్ధంగా మీరు చేయండి. ఇంతమంది ఉసురు తగిలి నువ్వు ఎట్లాగో వెంకటరామరెడ్డి నువ్వు పోతావు, తగిలే నీకు ఇక్కడ ఓట్లు అడిగే అర్హత కూడా నీకు లేదు. ఒక ఎకరా 2-3 కోట్లు ఉంది. అటువంటి భూమిని ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్టు? సో ఇంతమంది బాధితులు ఉట్టిగానే రారు కదా, ఇంతమంది బాధితులు ఉట్టిగానే రారు కదా. వీళ్ళు డబ్బులు ఇస్తే చెప్పేవాళ్ళు కాదు. అర్థమైందా వెంకటరామరెడ్డి? వీళ్ళు డబ్బులకు అమ్ముడుపోయే రకం కాదు. నీకున్న బినామీలు ఈ విలేజ్లో కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళకు తాగిపిచ్చి కళ్ళు తాగిపిచ్చి ఏదో మొత్తం మత్తెక్కిన తర్వాత వైట్ పేపర్ల మీద సంతకం పెట్టించుకొని వాళ్ళతోని నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నావు అని మాకు అందరికి తెలుసు. అయినా కూడా మేమైతే ఇది కాకుండా చేసే బాధ్యత మాది. మమ్మల్ని కూడా మా మీద కూడా కేసులు పెట్టండి అవసరమైతే ఈ వీడియో చూసి. అర్థమైందా? మిమ్మల్ని అయితే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎంత భూమి ఉంది, అసలు ఏమైంది?
119 ఎకరాలు.
119 ఎకరాలు మాది. మాది అయితే అప్పుడు 5, 10 అమ్మిర్రు. అవి అమ్మిర్రు అంటే మాకు దొరలు బతుకుమని ఇచ్చిర్రు. ఇప్పుడు ఈ టీఆర్ఎస్ వచ్చి నుంచి మాది కాదని తీసేసుకుర్రు.
అట్టెట్లా తీసుకున్నారు మీరు? కబ్జాలో లేరా?
మేము కబ్జాలు ఉన్నాం.
కబ్జాలో ఉన్నాక
కబ్జాలు ఉన్నా కానీ మార్చేసుకుర్రు మళ్ళీ భూములు.
కబ్జాలో ఉన్నాక కూడా మార్చేసుకున్నారు.
మార్చేసుకుర్రు.
మీరు ఇక్కడ లోకల్ లీడర్.
మళ్ళీ ఒక్క ఎకరా అమ్మిర్రంటే 2 ఎకరాలు పట చేసుకుర్రు. 2 ఎకరాలు అమ్మిరంటే 4 ఎకరాలు పట చేసుకుర్రు. ఇట్లా చేసిర్రు.
మాకు ఇవన్నీ తెలియదు.
మేము సంతకం పెట్టి ఇప్పుడు 2 ఎకరాలు ఉంటే 2 ఎకరాలకు సంతకం తీసుకోవాలి కదా. నాది 2 ఎకరాలు అన్నట్టుగా నీకు కావాలి. మరి నేను ఎకరా అమ్మినాక నీకు 2 ఎకరాలు ఎట్లా పట్ట అవుతుంది? నువ్వు ఇట్లా దొంగ సాక్ష్యాలు చేసి ఎవరిని ఇల్లు ముంచుకుంటావు, ఏ పాదవల్ల కడుపు కొడతావు, నువ్వు ఎంతగానో బతుకుతావు? మరి మేము ఏం చేసుకొని బతకాలి? అద్దె ఎకరా అమ్ముకున్నాం, ఇంకో అద్దె ఎకరా నన్ను ఉందని మేము ఆశపడ్డాం. ఆ అద్దె ఎకరా కూడా లేదు. ఇప్పుడు ఏం చేయాలి? మేము బిచ్చం ఆడుకొని తినాలా? మరి ఎవరు వేస్తారు బిచ్చము? మరి నువ్వు ఎవరికి పుట్టినావు? తీసుకున్నది అమ్ముకున్నది తీసుకో. 10 రూపాయలు తీసుకున్నాం, మాకు తెలివి లేక 10 ఇచ్చినావు, 10 రూపాయలు తీసేసుకో. 20 రూపాయలు ఉన్నదని అనుకున్నాం, అది కూడా తీసేసుకున్నాం. మరి ఏం చేయాలి మేము? మేము చిన్నప్పటి నుంచి చిన్న పిల్లల ఈ గుడ్డలలో ఆడుకొని మా అమ్మ నాయనలు మా అమ్మలు ఇతనం వేస్తుంటే మేము ఇట్లా గోదలాగా అష్టోళ్ళం.
కట్టెలేరుకొని కొయ్యలు కోసుకొని అది కోసుకొని చిప్పలకాయలు అమ్ముకొని తిరిగిన భూములు ఇవి.
కట్టెలేరుకొని చిప్పలకాయలు అమ్ముకొని పచ్చి పచ్చి చిప్పలకాయలు ఉడకబెట్టుకొని తిని బతికిన మీ గుడ్డలల్లా. మరి ఈ మాదిగోనికి పుట్టినోడు ఎవడు? మా మాదిగోనికి పుట్టినోడు ఎవడో రావాలి. మా పానం తీస్తాడా వాని పానం తీసుకుంటాడా కావాలి సార్ మాకు, అంతే. మాకు మాత్రం మా జాగాలు మాకు కావాలి. మా అర్ధ ఎకరా అమ్మితే ఎకరా తీసుకోండు, నువ్వు అర్ధ ఎకరా నీది నువ్వు తీసుకో, కాదంటలే.
ఇప్పుడు
మా అర్ధ ఎకరాకు నువ్వెవడవు? మరి మాకు తెలియకో తెలిసో అమ్మేసినాం, అది నీది. మరి ఇది కూడా నీదేనా? కాదు కదా. మరి ఉండాలి కదా, ఈ పక్కపొడి మాకు జాగ ఉండాలి కదా. మొత్తం కబ్జా పెట్టి అస్సలు మేకను గొర్రెను ఏది రాకుండా చేసేసాను.
మేము వచ్చి మళ్ళీ కడీలు ఇరగొట్టినాం.
తిన్నావా?
కడీలు ఇరగొడితే మీరు ఎందుకు ఇరగొట్టిరా అని అక్కడ మొదటికి పోయిందంట. అది మొదటికి పోయి కడీలు ఎట్టి ఇరగొడతారు అమ్మిన దాంట్లో అని వాళ్ళు అన్నారు. మేము అట్లయినా ఇరగొట్టినాము. ఇరగొట్టి పోయినాక కూడా ఇట్లా మళ్ళీ దొరలను తిట్టుడు, ఫోన్లు చేసి తిట్టుడు, నీకు దిక్కున్నదిరా, నీకు సక్కున్నదిరా, అట్లేగా పెడుతున్నావు, మళ్ళీ ఊళ్ళో ఏం చేస్తావురా, ఊరిని ఏం చేస్తావురా, ఊరిని పాడు చేస్తావురా అని దొరలను కూడా తిడుతురంట.
నువ్వెవడవురా అంటాడు దొరని.
ఇక్కడ ఊర్లో రాజకీయ నాయకులు
ఊరే రాయకిరి నాయకులు ఆ దొరను కూడా తిడుతురు, నీకు దిక్కు లేదు, నీకు సక్కు లేదురా, ఊరినంత మళ్ళా ఖరాబు చేస్తావురా అని ఇట్లా తిడుతురంట.
పిచ్చినోని పేరు చెప్పు భయ, ఏమొచ్చిందిరా
మళ్ళా వాళ్ళు కూడా కూడా ఏడుస్తుర్రు.
ఇప్పుడు వాళ్ళు మీకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళని తిడుతున్నారు, అంతే కదా.
వాళ్ళని తిడుతుర్రు, వాళ్ళని తిడుతుర్రు. వాళ్ళు ఇచ్చిన భూములే మాకు, దొరలు ఇచ్చిన భూములే మాకు.
సారు? ఆ జాగా పచ్చని నాదే అది.
మాయ అంటే వాళ్ళు మీయే దొరలు, మీరు మేము బతుకమని ఇచ్చిందే మీకు, మీరు ఎందుకు అమ్ముకురు అని అంటే మేము దొరతానికి పోతే మీరు మాది వాళ్ళని అంతా పిలుచుకుంటున్నావు, మళ్ళీ ఏం చేస్తావు, మళ్ళీ ఊరిని పాడు చేస్తావా, మళ్ళీ ఊరు మంచిగా ఉండా అని ఇట్లా తిడుతుర్రు.
నువ్వు ఉండొద్దు, ఊళ్ళు ఉండొద్దు.
దొరకు ఫోన్ చేసి కాని మాటలు తిడుతురంట.
ఇప్పుడు వాళ్ళే కదా, వాళ్ళే మీకు ఇచ్చిన వాళ్ళే.
దొరలే ఇచ్చారు మాకు, మాకు దొరలే బతుకమని ఇచ్చారు. బతుకమని ఇస్తే దొరల మీదకే కొట్ట నీకు పోతురు, తిడుతుర్రు.
ఆయన
ఇప్పుడు మీకు ఇక్కడ ఎన్ని ఎకరాలు ఉండే?
119 మాకు, మా 8 ఎకరాలు మాకు.
నీకు నీ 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 పాలు ఎంత ఉండే? 8 ఎకరాలు ఉండే.
గడ్డ మీద వాళ్ళకి 8 ఎకరాలు
ఇప్పుడు 8 ఎకరాలు కూడా దాంట్లో తీసేసుకున్నారు.
తీసేసుకుర్రు.
మీరు ఎవరికి సంతకం పెట్టలే.
పెట్టలేదు, మేము పెట్టలే.
పెట్టకపోయినా భూమి పోయింది.
పెట్టకపోయినా పోయింది.
ఇక ఈ భూమి ఇచ్చి డైరెక్ట్ పాపిరెడ్డి పేరు మీద
నీ కూడా చెప్పురా, మీ ఇబ్బంది చెప్పు.
ఆగో సార్, ఆగో పచ్చగా కానొస్తుంది. 4 ఎకరాలు, ఒక ఎకరం అమ్మినాం. ఒక ఎకరం అమ్మితే ఇప్పుడు 3 ఎకరాలు చేసుకుండు. మళ్ళీ ఆ ఎకరం తోటి మళ్ళీ 3 ఎకరాలు 4 ఎకరాలు చేసుకుండు.
ఇప్పుడు ఎకరమే అమ్మినావు.
ఎకరం అమ్మినాం, అడ్డికి పావుసేరు.
ఆ ఎకరం అమ్మితే ఇంకా 3 ఎకరాలు కూడా చేసేసుకున్నావు.
4
నువ్వు సంతకం పెట్టలే 3 ఎకరాలకి?
పెట్టలేదు, పెట్టలేదు. ఇక అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని ఇచ్చిండు సార్, ఒక్కసారి కూడా ఇవ్వలే పైసలు. అగో ఇప్పుడు బోర్ వేసినాం మేము. ఇప్పుడు అడికెళ్ళి వెళ్ళి 3 ఏండ్లు 4 ఏండ్లు అవుతుంది. ఇక అడిగితే ఊరోళ్ళని పట్టుకుండు, ఊరు పటేళ్ళని పట్టుకొని ఇక ఆట ఆడిస్తుండు మురళి సార్. మురళి సార్ చేస్తుండు ఊరు పటేల్.
మురళి సారు వెంకట్రామిరెడ్డి.
ఇప్పుడు ఈ మురళిని మీరు కలిసారా? మీరు అందరు కలిసారా?
కలుస్తా అంటుండు మిమ్మల్ని. మీరు ఏం చేసుకుంటారు, మీకు పోలీసు పట్టిస్తా, ఏం చేసుకుంటావో చేసుకో, నువ్వు ఎట్లా నాగలు కడతావో కట్టు నువ్వు అంటే. అగో మా దొడ్డ అనే ఉంది సార్, అగో చెట్లు పెట్టిన కొబ్బరి చెట్లు, జామ చెట్టు, అగో పచ్చగా కానొస్తుంది దొరి, అది నాదే సార్ ఆ జాగా.
ఇప్పుడు కబ్జాలోనే ఉన్నావా?
లేను, రాణిస్తలేడు.
ఇప్పుడు రాణిస్తలేడు.
రాణిస్తలేడు సార్, రాణిస్తలేడు.
ఎవరిని
నాకు ఇద్దరు కొడుకులు సారు, నాకు ఏం లేకుండా చేసిండు.
నీ కాకపోతే నువ్వు ఇచ్చిన ఏదన్నా అన్నా కానీ కాకపోతే ఇచ్చేస్తాం, కానీ వర్షాలు కొట్టగానే ఇవాళ గుడ్డలు అనుకుంటాం.
మాకు దొర చెప్తున్నారు సారు, నా ట్రాక్టర్ నాది పంపిస్తా, నేను ఇచ్చిన జాగలు రుబాగా దున్నుకో అని చెప్తుండు మాకు దొర.
పరిస్థితులు
మా దొరలు చెప్తున్నారు, మరి మేము దున్నుకుంటాం వానకాలం వస్తే మరి.
ఇట్లా కాలువ వస్తుంది, ఇది కొంచెం ఆగురు. ఇక్కడ కాలువ వస్తుంది, ఈ జాగాలు మీకు పనికిరావు. రెడ్డి మార్క్ ఉంది, మీ పాస్బుక్ల మీద రెడ్డి మార్క్ ఉంది, మీ జాగాలు పనికిరావు. ఏదో అడ్డుగాసు అమ్ముకొని పదా తీసుకొని పక్క జరుగురు, లేకపోతే కాలువలు వస్తుంది, జాగ మొత్తం మొత్తం చెప్పారు. అంతటా భయపడి మేము జాగాలు అమ్ముకున్నాం. అమ్ముకున్నామంటే కోట్లు కాదు, లక్షలు కాదు, 20-30 వేలకే.
బక్క పోషయ్య, మా అయ్య పేరు బక్క బాలయ్య. మాది 5 ఎకరాలు, ఎకరాల ఒక ఎకరం మేము.
ఒక ఎకరం.
4 ఎకరాలు గుంజుకురు సార్, మాకు ఎరక లేకుండా. మా భర్త చనిపోయిండు, నా బిడ్డ చనిపోయింది సార్. మాకు ఎవ్వరు అరసు లేకుండా నా తమ్ముడు ఒక్కడు ఉన్నాడు, ఒక్కని కనుక ఇద్దరు కొడుకులు ఉన్నారు. 15 ఎకరాలకు చేరి 10 ఎకరాల భూమి మాది. 2 ఎకరాలు అమ్మినందుకు ఇంత ఎకరాలకు మొత్తం గుంజుకురు సార్ మాది.
ఆ మిగతా ఎకరాలకు మీరు సంతకం పెట్టలేదా?
పెట్టలేదు సార్,
దీనికి కూడా పెట్టలే మేము.
ఏ దానికి పెట్టలే, మేము సంతకమే పెట్టలే. ఇక మా తమ్ముడు తిరిగినందుకు మా తమ్మునికి మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఇచ్చిరట. ఒక్కడు ఎటు పోతాడు? ఇప్పుడు నా భర్త చనిపోయింది, నా బిడ్డ చనిపోయింది సార్. ఎవరు ఇట్లా ఊరల్లో వచ్చి ఇంత సాయం చేయలేదు సార్. ఇలా మాట్లాడితే ఊరుకుంటాం సార్ మేము.
మమ్మల్ని మేము లాస్ట్ అమ్మినాం. మేము లాస్ట్కి అమ్మ అంటే మమ్మల్ని భయపెట్టి చేసిన కోర్టు తీసుకుపోయాం. మేము ముగ్గురు మనము కోర్టు తీసుకుపోయి కోర్టు సంతకం చేపించుకోండు. ఇప్పుడు రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళు రిజిస్టర్ ఆపుకోవాలి కదా, రిజిస్టర్ ఆపుకోవాలి. కోర్టు తీసుకుపోయి కోర్టు సంతకం చేపించుకోండు, సంతకం చేపించుకొని పంపించేసిండు.
అంటే కోర్టుకి వెళ్ళకుండా
చేసిండు. కోర్టుకి వెళ్ళకుండా చేస్తే మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము.
ఇప్పుడు మీ బాధలు కూడా వాళ్ళు చూడాలి.
చూడాలి కదా. ఇప్పుడు మా బాధలు నువ్వు చూడవా మరి? మరి మా బాధలు చూడండి, ఎవనో పట్టుకొని నువ్వు అంత రాయకిరి దింపుతున్నావు అంటే మరి మేము ఊరోళ్ళం కాదా? మేమేమన్నా బతుకొచ్చినామా లేకుంటే అడక తింటానికి వచ్చినామా?
చెప్పు. పెడుతున్నావు మాట, ఎవరికి వేసిన ఓటు అని పేరు చెప్పు.
టీఆర్ఎస్ కక్క, టీఆర్ఎస్ కేసు వేయమంటే ఇప్పుడు బాలరెడ్డి వచ్చి టీఆర్ఎస్ కుర్ల ఏ ఈర్రీలు వచ్చావంటే వేసినాం. మరి మాకు బాలరెడ్డి న్యాయం చేయాలి కదా. మాకు బాలరెడ్డి న్యాయం చేయాలి కదా. మేము ఎప్పటికైనా మేము బాలరెడ్డి ఏ టైం అంటే అటు వేసినాము. ఇక్కడ మీటింగ్ రమ్మంటే మీటింగ్కి వచ్చినాము. ఇక్కడికి రండి లచ్చామంటే ఇంటికి రమ్మంటే ఇంటికి పోయినాము. మరి అంతటికి పోయినాం. మరి మాకు బాలరెడ్డి సాయం చేయనా వద్దా? చేయాలి కదా సార్. మరి చేస్తలేడు. మరి ఏం సంగతి? ఇక మాకు అన్ని తెలియదు. మరి
బుక్కులలో కూడా రాసే ఉంది సారు. నేను ఎంత అమ్మింది కూడా బాలరెడ్డి చదివిండు. చదివి నెల టైం పెట్టు సామి అన్నాడు. గొంగడి సామి మా భర్త, నేను గొంగడి సాలమ్మను. నెల టైం పెడితే నెల టైం పెట్టన్నాడు. ఆయన ఎగ్జామ్ ఇచ్చిండు మాకు, ఎగ్జామ్ చేయమని. ఇది మర్చిపోవాలని ఆడికి వస్తే బాగుండు సార్. నేను ఫోటో తీస్తుంటే నాది అది. అయితే ఆడికి ఏమన్నాడు, నాది ఎగ్జామ్ చెయ్యరు అన్నాడు. ఇది మర్చిపోవాలని ఎగ్జామ్ చేసినాం ఆయన దాంట్లో. ఇది ఇడిసబెట్టమన్నాడు. ఇక నెల టైం పెట్టుర్రు అన్నాడు. నెల కాదు ఇప్పుడు 2-3 ఏళ్ళు అయ్యాయి సార్. నేను పట్ట జాగా అమ్ముకున్నా సార్. ఇక వీళ్ళందరూ తెలుసు. ఇక ఈమెను అడుగు చెప్తుంది. పట్ట జాగా అమ్ముకొని ఇక ఈడ నేను 3 ఎకరాలు కొన్నా సార్. 3 ఎకరాలు కొంటే ఈ పాన ఆ పాన తీసి 4 ఎకరాలు చేసుకున్నాను. 4 ఎకరాలు చేసుకొని ఇప్పుడు రానిస్తలేడు. ఏమన్నా అంటే మురళి సార్ అంటాడు, మిమ్మల్ని పోలీసుకు పట్టిస్తా, మీ కొడుకులో నీ మొగడు అందరు పోవాలంటారు. మేము మాకు ఏం చల్లిడో సార్, ఇక మాకు రానిస్తనే లేరు. ఇక ఈ మత్తు
ఈ బాలరెడ్డి ఏమన్నాడు మళ్ళీ?
బాలరెడ్డి నాకు తెలియదు అంటుండు. ఇప్పుడు నీ దమ్ముంటే నువ్వు కొట్లాడు.
బాలరెడ్డి ఏమన్నాడంటే ఫస్ట్ నుంచి మా మామలప్ప నుంచి నా పెళ్ళై నుంచి మేము చేకూరుతున్నాం. చేకూర్తు తీసేసి బాలరెడ్డి మాట పట్టుకొని మేము టీఆర్ఎస్కి ఓటేసినాం. మరి టీఆర్ఎస్కి వేసినప్పుడు మాకు న్యాయం చేయనా వద్దా? చేయాలి కదా. మరి చేస్తలేడు. మరి ఎందుకు చేస్తలేడు? ఎందుకు మరి? మరి ఆయన మేము ఆయన చెప్పినట్టు మేము విన్నప్పుడు మరి మాకు న్యాయం చేయనా వద్దా? మరి చేస్తలేడు. మరి చేస్తలేడు. మరి మరి
ఆయనకేం భయం కాదు సారు. రాని 10 సార్లు రాని టీవీలో బాలరెడ్డి గింత కూడా భయం లేదు. మమ్మల్ని చందన చేసినోడే బాలరెడ్డి సార్, మమ్మల్ని ఖరాబు చేసినోడే బాలరెడ్డి. నేను పెద్ద అది కోమటిదాన్ని ఉన్నట్టున్నా సార్ అప్పుడు. నేను ఇప్పుడు ఈయన ఇంట్లో పంట అడక తింటాట అయినా నేను ఒకప్పుడు నా చేతి కింద 20 మంది బతికిరు సారు. ఆ పొలం నాది, ఆ దొడ్డి నాది, ఆ చెట్లు నాయి, అది అట్లా చేసిండు. ఇప్పుడు మమ్మల్ని రాకుండా నాగలు కట్టకుండా
ఇప్పుడు ఏం భూమి లేదమ్మా నీకు? ఇప్పుడు
ఏం లేదు, ఒక మొంటెడు కూడా లేదు సార్. ఇక వీళ్ళందరిని అడుగు, ఊరు దగ్గర పట్టజాగ అమ్ముకొని ఈడ 4 ఎకరాలు కొన్నాం సార్ మేము. 4 ఎకరాలు కొంటే 3 ఎకరాలు అని కాగితం మీద ఉంది. బాలరెడ్డి చదివిండు, ఏయ్ ఏయ్ లంగపూ కూడా వెంకరెడ్డి గొంగడి సామి ఎంత అమ్మిండు? నాకు ఎకరం అమ్మిండు. మరి ఇంకా 3 ఎకరాలు ఉంటుందిగా, ఉన్నది. మరి ఇయ్యవా మురళి సార్ వాయ జైలుకి వెళ్ళి పైసలు తీసే సాటుకు కొనపోయి బాలరెడ్డి జైలు పెట్టిండు. ఇంకెందుకు బాగా మాట్లాడతాడు ఇక బాలరెడ్డి?
బాలరెడ్డి మాట్లాడు
మాట్లాడు ఇక.
నేను ఇక నిజంగా సార్
వీళ్ళ ఈ నిరుపేదల ఊసరైతే ఎవరికి తగులుతుంది? ఖచ్చితంగా రాజపుష్ప ఆ టీంకి, రాజపుష్ప గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వెంకట్రామరెడ్డి, వెంకట్రామరెడ్డి తమ్ముడు, ఇంకో అతని పేరు ఏం పేరు, రవీందర్ రెడ్డి. వీళ్ళ ఉసురు ఖచ్చితంగా ముడుతుంది. ఉసురు ముడుతుంది అని చెప్పని అయితే ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఈ భూముల కోసం అయితే మేమైతే ఖచ్చితంగా కొట్లాడతాం. కలెక్టర్ సార్, మీరు త్వరగా ఈ ఎలక్షన్స్ అయిపోగానే మీ టీంను పంపించి, నిజంగానే ఇప్పుడు వీళ్ళు బాధితులు చెప్తున్నారు 4 ఎకరాలు ఉన్న వాళ్ళు 1 ఎకరం అమ్ముకున్నారంట. కానీ ఇంకా 3 ఎకరాలు కూడా ఏ విధంగా చేసుకుంటావు? వీళ్ళ సంతకాలు చేసుకుంటా సంతకాలు లేకుండా ఫోర్జరీతోని ఈ దొంగ లెక్కలు చేసి ఇంత భూములు ఆక్రమించాలని వెంకట్రామరెడ్డి నువ్వు ఏ విధంగా అనుకున్నావు? ఈ వెంకట్రామరెడ్డికి సపోర్ట్ చేసే ఈ విలేజ్లో నుండి కూడా ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నారు? మీరు మీతో పాటే కదా వీళ్ళందరూ ఉన్నారు. మీ ఒక్కరి కడుపు నిండితే వీళ్ళ కడుపులు కొట్టి మీ అందరి కడుపులు నింపుకుంటారా? నిజంగా కలెక్టర్ సార్, ఇప్పుడున్న కలెక్టర్ గారు, మీరు ఈ భూముల గురించి ఎంక్వైరీ చేసి నిజంగా బాధితులు వీళ్ళు. అప్పుడు ఆయన కలెక్టర్గా ఉన్నన్ని రోజులు ఎవరికి ఒక న్యాయం చేసింది ఏం లేదు. ఈ విధంగానే లిటిగేషన్ ఉన్న భూములను ఒకరి భూములు ఒకరికి చేయడంలో వెంకట్రామరెడ్డి దిట్ట. నియోజకవర్గంలో కాదు, సిద్దిపేట జిల్లాలోనే ప్రతి ఒక్క విలేజ్కి, ఏ విలేజ్కి వెళ్ళినా కూడా నిన్ను తూ అని ఉంచుతున్నారు. ఖచ్చితంగా ఈ ఉసురైతే నీకే తగులుతుంది. నువ్వు పోతూ పోతూ మంచి పని చేసి వెళ్ళాలి. ఎవరికైనా నువ్వు రాజకీయాల్లోకి వెళ్తున్నావు, రాజకీయాల్లో ఉన్నప్పుడు 10 మంది మంచోడు అనాలి. 10 మంది కాదు, 10 మందిలో 9 మంది తూ అని ఉంచుతున్నారు. ఆ ఒక్కడెందుకు నిన్ను మంచోడు అంటున్నావు తెలుసా? ఉన్న వీళ్ళ పొట్టగొట్టి వానికి పెట్టినావు కాబట్టి నిన్ను మంచోడు అంటున్నాడు. అర్థమైందా వెంకట్రామరెడ్డి గారు? వెంకట్రామరెడ్డి గారు అనడానికి కూడా సిగ్గు అనిపిస్తుంది. నీ అంత వేస్ట్ మనిషే లేడు అని చెప్పని సిద్దిపేట జిల్లాలోనే లేడు. సో ఆ విధంగా వీళ్ళ ఉసురు ఎవరికి తగులుతుంది? ఈమె కూతురు కూడా చనిపోయింది, వీళ్ళ భర్త కూడా చనిపోయిండు. 4 ఎకరాలు ఉంటే ఎకరం అమ్ముకున్నారు. 4 ఎకరాలు అమ్ముకొని ఏం చేసుకుంటారు? ఇక్కడ అమ్ముకొని ఇంకో దగ్గర కోట్లు గడించడానికి, బిల్డింగ్లు కట్టుకోవడానికి కాదు కదా. ఏదో ఇంటి అవసరాలు వెళ్ళడానికి ఏదో ఎకరం అమ్ముకొని ఉంటారు. ఆ ఎకరం అమ్ముకున్న వాళ్ళకి ఇంకా 3 ఎకరాలు ఏ విధంగా చేసుకోబుద్దయింది నీకు? వాళ్ళకి ఏం తెలుసు? నువ్వు ఎన్ని ఎకరాలు చేసుకుంటున్నావో, ఏడ సంతకం పెట్టుకుంటున్నావో కూడా వాళ్ళకి తెలియదు కదా పాపం. సో ఇటువంటి అన్యాయమైన పనులు చేయడంలో నువ్వు దిట్ట వెంకట్రామరెడ్డి. సో ఈ ఎకరాలు ఇది ఎక్కడైతే ఈ భూమిలోకి పోలీసులను పెట్టి వీళ్ళని రాకుండా చేస్తున్నావో, ఫ్యూచర్లో ఇంకా కొన్ని రోజులలోనే నిన్నే ఇక్కడికి రాకుండా చేసే పరిస్థితి అయితే ఖచ్చితంగా వస్తుంది. మాకు కోర్టు కూడా మాకు అండగా ఉంటుంది. మీరు ఈ ప్రభుత్వాలు అన్యాయం చేసినా కూడా కనీసం కోర్టు అయినా మాకు అండగా ఉంటుంది. అర్థమైందా?